అది ఎప్పటి నుంచో ఉన్నది. యేసు ప్రభు వారు సర్వమానవాళి యొక్క పాపముల కొరకై ఈ భూమి మీదకి ఆయన నరవతారిగా దిగి వచ్చాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. నరవతారిగా దిగి వచ్చిన యేసయ్య యోహాను ద్వారా బాప్తిస్మమును పొంది పరిశుద్ధాత్మ చేత నింపబడి అరణ్యమునకు కొనుక్కోబడి సాతాను చేత శోధించబడి సాతానుని జయించి, అలాగనే ఆయన గలిలయ సముద్ర తీరమునకు వెళుతున్నప్పుడు అక్కడ కొంతమంది చేపలు పట్టే వాళ్ళు ఉన్నారండి. అయితే వారిని చూసి ఆయన అంటాడు, మిమ్మలను మనుషులను పట్టే జాలర్లుగా నేను చేస్తానని. ఇంచుమించు ఆయన ఎంతమందిని పిలుచుకున్నాడు తెలుసా? పన్నెండు మందిని పిలుచుకున్నాడు. ఎంతమందిని పిలుచుకున్నాడండి? పన్నెండు మందిని పిలుచుకున్నాడు. ఈ పన్నెండు మందిని పిలుచుకున్న ఈ యేసయ్యతో ఈ పన్నెండు మంది ఉన్నారు. దేని స్తోత్రం. అయితే ఈ పన్నెండు మందిలో ఒక ఇద్దరు గురించి మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఒక ఇద్దరిని మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. దేని స్తోత్రం కలుగుని గాక. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామం, ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితి ఏదైతే ఉందో దానికి మనం ఏం చేయాలి తెలుసా? ఫుల్ స్టాప్ పెట్టాలి. ఏం పెట్టాలండి? ఫుల్ స్టాప్ పెట్టాలి తప్ప దాన్ని కొనసాగించకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అయితే ఇప్పుడు యేసు క్రీస్తు వారి యొక్క యేసు క్రీస్తు వారు పిలిస్తే వచ్చిన ఈ పన్నెండు మంది, అనగా ఈ పన్నెండు మందికి నేను పెట్టుకున్న పేరేంటి తెలుసా? సంఘం. ఎవరండి? సంఘం. ఇప్పుడు ఈ సంఘంలో ఒక ఇద్దరు గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఈ సంఘంలో ఇద్దరు గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఒక ఆయన పేరు ఏం పేరు తెలుసా? ఇస్కరియోతు యోధ. చెప్పండి ఎవరండి? ఇస్కరియోతు యోధ. మరొక ఆయన పేరేంటి తెలుసా? పేతురు. ఎవరండి? మాట్లాడలేదమ్మా. పేతురు. ఈ సంఘములో యేసు క్రీస్తుని వెంబడిస్తున్న ఈ గుంపు ఏదైతే ఉందో ఈ గుంపులో ఒక ఇద్దరి గురించి దేవుని యొక్క దాసునిగా దేవుని వాక్యముని బట్టి మాట్లాడాలని నేను సిద్ధపడ్డాను. ఒక ఆయన పేరు ఏంటి తెలుసునంటే ఇస్కరియోతు యోధ. మరొక ఆయన పేరు ఏంటి తెలుసునంటే పేతురు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మీకు మాట చెప్పిన మీరు గమనించండి. దేవుని రక్తములో కడగబడిన వారిని లేదా దేవుడు కోరుకున్న వారిని, దేవుని చేతుల్లో వాడబడుతున్న వారిని కూడా సాతాను కోరుకుంటాడా? ఆల్రెడీ పాపములోనే ఉన్న వారిని సాతాను కోరుకుంటాడా? మిమ్మల్ని రెండు ప్రశ్నలు చేశాను నేను. దేవుని రక్తము చేత కడగబడి దేవుని యొక్క రక్తమాంసాల్లో పాలు పంచుకుంటూ, అర్థమవుతుందండి, దేవుని చేత వాడబడుతూ దేవుని నమ్ముకుంటున్నామని చెబుతూ దేవుని మార్గము నడుచుకు నడుస్తున్న వారిని సాతాను కూడా కోరుకుంటాడా? లేక లోకంలో ఉన్న వారిని కూడా కోరుకుంటాడా? చెప్పండి. దేవునితో ఉన్నవాడిని మాత్రమే చెప్పండి సాతాను కూడా కోరుకుంటాడు.